వికారాబాద్ జిల్లా తాండూరులో BRS పార్టీకి పెద్ద షాక్ తగిలింది. యాలాల మండల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా సొంత గూటికి చేరుకున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో బీజేపీలో చేరారు. విశ్వేశ్వరరెడ్డి సహకారంతో BRS పార్టీ నుంచి వీడి తిరిగి సొంత పార్టీ బీజేపీలో చేరారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమక్షంలో బాలేశ్వర్ గుప్తా ఆయన అనుచరులతో కలిసి బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, అధికార ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శివరాజ్, మనోహర్ రావు, పటేల్ విజయ్ కుమార్, రాజేందర్ రెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి, you Ramesh Kumar తదితరులు పాల్గొన్నారు.
వీరితో పాటుగా జి రవీందర్ మాజీ సర్పంచ్, పి శివకుమార్ ఉప సర్పంచ్, బి అశోక్ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు, జి బసంత్ మాజీ వార్డు మెంబర్, సుధాకర్ గుప్తా ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం మెంబర్, ఈ మహేష్, డి అనిల్ కుమార్, షాబుద్దీన్ గారు మైనారిటీ నాయకులు ఇవాళ జాయిన్ అవుతున్నారు. వారందరికీ కూడా రాష్ట్ర అధ్యక్షుల వారు కండువతో స్వాగతం పలుకుతా ఉన్నారు.